Welcome to D six. This is Professor Vinod. E D Enforcement Directorate case సందర్భంగా, దాని విచారణ సందర్భంగా సుప్రీం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ గారు, అలాగే జస్టిస్ సతీష్ చంద్ర శర్మ గారు ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. ఏళ్ల తరబడి జైలును జైల్లోనే ఉంచుతున్న ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ బీపీసీఎల్ కేసులో సీజే వ్యాఖ్యలు. సో ఆయన ఏమంటాడంటే, మీరు ఈడీ పేరు మీద ప్రతి దగ్గర ఇవాళ బీజేపీకి పెద్ద అస్త్రం ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని పంపడం, వాళ్ళని బెదిరించడం, బీజేపీలో చేరడం, చేర్పించుకోవడం, వాళ్ళని పునీతులు చేయడం, చేరని వాళ్ళ మీద ఈ రకంగా విచారణ లేకుండా జైల్లో ఉంచడం. సో ఏ తప్పు చేయకపోయినా నిందితులుగా వాళ్ళ అట్లనే జైల్లో ఉండాలి, విచారణ లేకుండా ఉండాలి, వాళ్ళ శిక్ష ఒక రకంగా వేసినట్టే లెక్క. ఈడీ కేసుల్లో శిక్షలు పడడమే చాలా తక్కువ ఉందని, విచారణ లేకుండా జైల్లో ఉంచడం ద్వారా ఈడీ నిందితులకు శిక్షలు విధిస్తుందని ఆయనే స్వయంగా జస్టిస్ గవాయ్ గారు. ఎంత తక్కువ పర్సెంటేజ్ వస్తుందంటే చాలా తక్కువ పర్సెంటేజ్, అతి తక్కువ పర్సెంటేజ్ అన్నాడు. శిక్షలు అతి తక్కువ పర్సెంటేజ్ పడుతున్నాయి అంటే ఎన్ఫోర్స్మెంట్ ఈడీ అంటే అక్కడ ఫెయిల్ అవుతుంది ఈడీ అంటే వాళ్ళు చే తప్పు చేశారు అనే దాంట్లో ఎక్కడ కూడా ప్రూఫ్ ఇవ్వలేకపోతుంది, కేవలం బెదిరించడానికి మాత్రమే. అంటే ప్రభుత్వానికి తొత్తుగా మారిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కొంతమంది మీద, ఈడీ పేరు మీద పెద్ద పెద్ద వ్యాపారవేత్తల మీద, లేదంటే బ్లాక్ దందాల మీద, వాళ్ళ మీద వేస్తున్నది తప్ప వాళ్ళు బీజేపీలో చేరితే వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, చేరకపోతే కేసులు ఉంటాయి, కేసులు ఉంటే నిరూపణ చేయ నిరూపణ చేయకుండా విచారణలోనే వాళ్ళ జీవితకాలం పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది, అది శిక్ష అవుతుంది, అది ఒక రకంగా పనిష్మెంటు. మరి ఈ రకమైన పనిష్మెంట్ ఇచ్చే అధికారం ఈడీకి ఉందా? మరి లేనప్పుడు న్యాయ వ్యవస్థ ఇవాళ ప్రశ్నిస్తుంది, అతి తక్కువ కేసులలో మాత్రమే శిక్షలు పడుతున్నాయి అంటే మీరు ఫెయిల్ అయిపోయింది ఈడీ ప్రూవ్ చేయడం. అటువంటిప్పుడు మరి ఈడీ ఎందుకు అరెస్ట్ చేస్తున్న వాళ్ళు? తప్పులో మీ దగ్గర ప్రూఫ్స్ లేనప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఎవరి ప్రోద్బలంతో అరెస్టులు చేస్తున్నారు? అరెస్టులు చేసిన వాళ్ళు తగిన సమయంలో విచారణ చేపట్టి వాళ్ళు నిందితులు అయితే శిక్ష వేయించండి, లేదంటే కాకపోతే విడుదల చేయండి. అంతేగాని ఇవాళ విచారణ లేకుండా ఇలా ఈడీ వాళ్ళకి శిక్షలు వేస్తూ విచారణ లేకుండా ఎంతకాలం ఉండాలి వాళ్ళు? ఈడీ కేసులో శిక్షలు పడడమే చాలా తక్కువ, విచారణ లేకుండా జైల్లో ఉంచడం ద్వారా ఈడీ నిందితులకు శిక్ష వేస్తుందని చెప్పేసి సీజే అంటున్నాడు. సో ఇంతటి దుర్మార్గం చాలా కేసులు, ఇదొక్క ఈడీ కేసులే కాదు, చాలా కేసులలో కూడా ఇప్పటికీ అండర్ ట్రయల్స్గా ఉన్న వాళ్ళు కోట్లాది మంది ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా విచారణ లేకుండా ఖైదీలు ఇవాళ చాలామంది ప్రజా ఉద్యమకారులు ఉన్నారు, ప్రజల కోసం పనిచేస్తున్న మానవ హక్కుల కార్యకర్తలు ఉన్నారు, రచయితలు ఉన్నారు, కళా కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు. విచారణ లేకుండా చాలా చిన్న చిన్న దొంగతనాలు చేసిన వాళ్ళంతా కూడా అండర్ ట్రయల్స్గా ఉన్నారు. కాబట్టి ఈడీ కానీ మిగతా విచారణ సంస్థలు కానీ తొందరగా వాళ్ళ వాళ్ళు తప్పు చేస్తే శిక్షించండి, లేదంటే విడుదల చేయండి. అంతేగాని ఒక్కొక్కరు విచారణ లేకుండా ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, కాంపన్సేషన్ కోరిన వాళ్ళు ఉన్నారు. దుర్మార్గంగా ఈ విధంగా న్యాయ వ్యవస్థ కానీ అటు పోలీస్ వ్యవస్థ కానీ ఈ రకంగా అమాయకులను, కేవలం నిందారోపణలు ఉన్న వాళ్ళను ఇవాళ ఈ రకమైన శిక్షించడం అనేది ఇది రాజ్యాంగ పరంగా కానీ చట్టరీత్యా కానీ నేరం. సో ఈ నేరానికి ఇకనైనా స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈడీ ఈ అంశం విషయంలో సీరియస్ గా స్పందించి విచారణ చేపట్టి త్వరగా శిక్షలు పడితే నిందితులు కాకుండా నేరస్తులైతే శిక్షలు పడాలి, ఊరికే నిందితులైతే వాళ్ళని విడుదల చేయాల్సిన అవసరం ఉందని చెప్పి జస్టిస్ గవాయ్ గారు చెప్పకనే చెప్పి మందలిచ్చారు కూడా. సో ఈ విషయంలో మీ కామెంట్స్ కూడా తెలియజేయండి. జై భీమ్, జై పూలే, జై.